అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం బెలగాం భీమేశ్వరరావు గారు రచించిన కనువిప్పు అనే కథని విందాం. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై మూడు జులై బాలజ్యోతిలో ప్రచురింపబడింది. రాయపురంలో నారాయణయ్య అనే వర్తకుడు ఉండేవాడు. అతడు పరమ పిసినారి, బాగా ఆస్తిపాస్తులు సంపాదించుకున్నాడు. ఆ తరువాత చేసిన పాపాలు కడిగేసుకోవడానికి ముఖలింగ క్షేత్రానికి వెళ్ళాలనుకున్నాడు. వాహనాల మీద వెడితే డబ్బులు ఎక్కువ అవుతుందని అడ్డుదోవ కనుక్కొని కాలినడకన బయలుదేరాడు. రెండు రోజులు కొండలు గుట్టలు పుట్టలు ఎక్కి మూడో రోజు రాత్రికి ముఖలింగ క్షేత్రానికి నారాయణయ్య చేరుకోగలిగాడు. పూటకుళ్ళమ్మ ఇంట్లో ఆ రాత్రి గడిపితే డబ్బులు ఖర్చు అవుతాయని అతడు ఊరు చివరన ఉన్న ఒక పాడుబడ్డ భవంతిలో బస చేశాడు. కొద్దిసేపు గడిచింది. కడుపులో ఆకలి నకనకలాడసాగింది. సంచిలోంచి అతడు కొన్ని అటుకులు తీసి పంచదార కలుపుకొని ఆకలి చల్లార్చుకోవడానికి తినబోయాడు. అంతలో ఒక కుంటివాడు కర్రసాయంతో అక్కడికి చేరి, బాబూ ఆకలిగా ఉంది, కొన్ని అటుకులు ధర్మం చేయండి, చచ్చి మీ కడుపున పుడతాను, కనికరించండి అని అటుకుల కోసం చేయి చాచాడు. నారాయణయ్య కనికరించలేదు. పో పొమ్మని గసిరి బిచ్చగాడి ఎదుటే అటుకులన్నీ తినసాగాడు. బిచ్చగాడు ఉస్సురంటూ ఆకలికి తట్టుకోలేక అక్కడే ఒక మూల కూర్చుండిపోయాడు. నారాయణయ్య అటుకులు తినడం పూర్తి చేసి కంచం కడుక్కోవడానికి ఎదురుగా ఉన్న పాడుబడిన బావి వద్దకు వెళ్ళాడు. కంచాన్ని కిందన పెట్టి గిలకకున్న తాడు పట్టుకోబోయి తూలిపడి బావిలో పడ్డాడు. బావిలోంచి వచ్చిన చప్పుడు విని కుంటివాడు ఆతృతగా బావి దగ్గరకు వెళ్ళాడు. బావి లోపలికి తొంగి చూశాడు. చీకటిగా ఉండటాన ఏమీ కనిపించలేదు. చుట్టూ చూశాడు, ఎవరూ కనపడలేదు. బావి లోపల నుండి రక్షించు దేవుడోయ్ అన్న కేక వినిపించింది. వెంటనే బిచ్చగాడు బుర్ర చురుగ్గా పనిచేసింది. గిలకతాడు గట్టిగా బిగించి బావిలోకి వదిలాడు. కొన్ని నిమిషాలు గడిచాయి. నారాయణయ్య తాడు అందుకొని నెమ్మదిగా పాకుతూ పైకి వచ్చి బిచ్చగాడి సాయంతో బయటపడ్డాడు. కృతజ్ఞతతో బిచ్చగాడి చేతులు పట్టుకున్నాడు. దేవుడిలా వచ్చి రక్షించావు అంటూ అతడిని పొగిడాడు. బిచ్చగాడు నారాయణయ్య ప్రవర్తనను అసహించుకున్నాడు. పిసినారి, నేను దేవుడను కాను, మామూలు మనిషినే. ఆపదలో ఉండేవారిని ఆదుకోవడం కనీస మానవ ధర్మం. ఆ ధర్మాన్ని నీవు మరచి ఆకలితో అలమటించిన నాకు కొంచెం అటుకులు ధర్మం చేయడానికి కూడా ఇష్టపడక దెయ్యంలాగా నీ ఒక్కడివే తిన్నావు. కానీ నేను మాత్రం ప్రతీకారంతో రాక్షసుడిలాగా ప్రవర్తించలేదు. నేను నీ వలె ప్రవర్తిస్తే నీ శవం ఈ పాటికి బావి లోపల తేలి ఉండేది. నీ పొగడ్తలకు నేను ఇప్పుడు మురిసిపడిపోను. నా ధర్మం నేను నిర్వర్తించాను అంతే అని అక్కడ నుండి మెల్లగా అడుగులు వేసుకుంటూ చీకటిలో కలిసిపోయాడు. నారాయణయ్యకు బిచ్చగాడి మాటలతో కనువిప్పు కలిగింది. తన పిసినారితనాన్ని పూర్తిగా మార్చుకుని మానవత్వం ఉన్న మనిషిగా పేరు పొందాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.